హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అచ్చం చేపల పులుసు రుచితో ఉండే అరటికాయ కర్రీ అండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలనిపించేటప్పుడు ఈ అరటికాయ పులుసు చేసుకున్నామంటే సేమ్ మనం చేపలు తిన్న ఫీలింగ్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ వేలో అయిపోతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఒక కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలిపి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఒక ఆనియన్ పూర్తిగా టర్న్ అవ్వాలి. దాంట్లోనే ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోండి, లేదంటే కడాయికి అంటుకుంటుంది. ఇలా పూర్తిగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్నగా కట్ చేసుకున్న నాలుగు టమాటాలని ఇలా వేసేసుకోవాలి. మనం టమాటా అనేది చిన్నగా కట్ చేసుకుంటే మనకి నీట్గా స్మాష్ అయ్యి మనకి మంచి గ్రేవీ అనేది వస్తుందండి. చిన్నగా కట్ చేసుకోండి, మీరు మిక్సీ పట్టుకున్న పట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపేసుకొని ఒక మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే టమాటా అనేది పూర్తిగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా పూర్తిగా మగ్గి పచ్చివాసన అంతా పోతుంది. ఇలా మళ్ళీ కలుపుకుంటూ టమాటాని ఇక్కడ చూపిస్తున్నాను కదా, పూర్తిగా స్మాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ కారం, కారం అనేది మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే వన్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే ఒక half spoon garam masala powder. మసాలాలన్నింటినీ టమాటా పేస్ట్లో నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే మనకు మంచి అరోమా వస్తుంది. మనం కొంచెం పులుసు పెట్టుకుంటాం కదా, చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ చింతపండు వేసుకోవట్లేదు, టమాటాలోనే మనకు పులుపు అనేది రావాలి. కొంచెం పండు టమాటాలను వేసుకుంటే మంచి పులుపు వస్తుంది. ఇలా అరటికాయలని ముందుగానే వాష్ చేసుకొని మరీ దట్టంగా కాకుండా మరీ పతలాగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇక్కడైతే నేను మూడు అరటికాయలను తీసుకొని ఇలా టమాటా పేస్ట్లో వేసి నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల అరటికాయలకి ఈ మసాలా అంతా పట్టేలా ఫ్రై చేసేసుకొని ఒక మూత పెట్టేస్తే మనకి బాగా అరటికాయలకి అనేది ఈ మసాలా టమాటా గ్రేవీ అనేది చాలా బాగా పడుతుంది. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసుకొని కలుపుకుంటే చూస్తున్నారు కదా, చాలా బాగా పట్టింది. ఉప్పు కారం పసుపు అన్నీ మనకి అరటికాయ లోన వరకు పడుతుంది. అప్పుడే మనం తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. దానికోసమని మూత పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత కలుపుకున్న తర్వాత ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మీరు చేసే క్వాంటిటీ బట్టి వాటర్ అనేది వేసుకోండి. అరటికాయ అనేది మనకు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అనేది పీల్చేసుకుంటుంది. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఇలా వాటర్ వేసి ఒక్క ఉడికి వచ్చిన తర్వాత మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల మధ్యలో ఉడికించుకోవాలండి. అరటికాయ బట్టి మనకి ఈ దీనికోసం ఏంటంటే కొంచెం ముదర అరటికాయలు అయితే మంచి టేస్ట్ వస్తాయి.
అలాంటివి ప్రిఫర్ చేయండి. ఇలా మూత తీసి చూపిస్తున్నాను కదా, కొంచెం గ్రేవీ అనేది మనకి థిక్ అయ్యి మనకు ఆల్మోస్ట్ ముక్క అనేది ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉంటే కొంచెం కస్తూరి మెంతి కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అచ్చం చేపల పులుసు అంటే ఆ ఫ్లేవర్లో వస్తుందండి. వెజ్ కర్రీస్ తినాలన్నప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఫిదా అయిపోతారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం Venuvasu food and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి కామెంట్ చేసేయండి మరి. అలాగే చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా ఉత్సాహంగా చాలా వీడియోస్ అనేది పెడతాను. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలన్నా మీరు కామెంట్ చేయొచ్చు, నేను తప్పకుండా పోస్ట్ చేసి పెడతాను. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.